Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేనుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. వంట చేయడం, బట్టలు ఉతకడం అండి ఇవాళ పని నాది.
ఈరోజు టిఫిన్లోకి అండి బీరకాయ కర్రీ చపాతీ చేస్తున్నాను. ఇది బీరకాయ కూర చేయాలని ఇక్కడ పక్కన పెట్టానండి. ఒకటే బీరకాయ ఇదండి, హాఫ్ కేజీ ఉంది. ఇక్కడ పక్కన చపాతీ పిండి కూడా కలిపి పెట్టాను. ఇక్కడ రైస్ పెట్టానండి. బీరకాయ తొక్కంతా తీసానండి. ఇంకా కడిగేసి ముక్కలు కట్ చేసేయాలి. బీరకాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ కట్ చేసి పెట్టానండి. ఇప్పుడు కర్రీ చేస్తాను. కర్రీ కోసం కడాయి పెట్టాను. నూనె వేసానండి. నూనె వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేస్తాను. నూనె వేడెక్కిందండి. ఆవాలు చిటపట అంటున్నాయి. ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు బాగా చాలా బాగా ఫ్రై కావాలండి. బీరకాయ కర్రీలోకి అండి పల్లీలు వేపుతున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేగాయండి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసాను. ఇవి కొంచెం మెత్తగా ఉన్నాక బీరకాయ ముక్కలు వేస్తాను. టమాటా ముక్కలు మెత్తబడ్డాయండి. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసాను. ఇదంతా కలిపేట్టు కలిపేయాలి. అంతా కలిపానండి. ఇప్పుడు పసుపు యాడ్ చేస్తున్నా, సాల్ట్ వేస్తున్నాను. క్యాప్ పెడదామని బీరకాయ ముక్కలు మెత్తగా మగ్గుతాయి. ఈ పల్లీలు వేపానండి. ఇవన్నీ మిక్సీ పట్టేస్తాను. మిక్సీ పట్టేసానండి. పేస్టు వెల్లుల్లి, ఉల్లిపాయలు, టమాటా ముక్కలు, పల్లీలు అన్నీ మిక్సీ వేసానండి. ఈ పేస్ట్ బీరకాయ ముక్కలలో వేసేస్తాను. వీటిలో కారం యాడ్ చేస్తున్నానండి. ధనియాల పొడి యాడ్ చేస్తున్నా. అంతేనండి. ఈ ముక్కలు బాగా చాలా మెత్తబడేంత వరకు మనం మగ్గించుకుంటే సరిపోతుందండి. బీరకాయ కర్రీ రెడీ అయిందండి. లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేస్తే సరిపోతుందండి. స్టవ్ కట్టేస్తున్నాను. చపాతీ చేస్తున్నానండి. ఇక్కడ పెట్టేసాను చూడండి చపాతీ చేసి. చపాతీలు రెడీ అయినాయండి. ఇక్కడ పెట్టేసాను. బీరకాయ కర్రీ చపాతీ తింటున్నానండి.
బట్టలు నానబెట్టేశానండి. ఇంకా ఇక్కడ ఉన్నాయండి ఉతకాల్సినవి, నానబెట్టాల్సినవి. ముందు ఈ నానబెట్టిన బట్టలన్నీ ఉతికేస్తాను, తర్వాత అవి ఉతికేస్తాను. బట్టలన్నీ ఉతికేసానండి. నానబెట్టిన బట్టలన్నీ ఉతికేసాను. సోప్ పెట్టేసి జాడిచ్చేసాను. రెండుసార్లు మామూలు వాటర్లో జాడిచ్చేసాను. ఇప్పుడు ఇంకా కంఫర్ట్ వాటర్లో జాడిచ్చేసి నీళ్ళన్నీ వెళ్ళిపోయాలి. నాకు కంఫర్ట్ వాటర్లో జాడిచ్చేసానండి. ఇంక ఇప్పుడు ఇవన్నీ ఆరేసేయాలి. బట్టలు ఉతుకుతూ ఉన్నానండి ఉదయం నుంచి, ఇప్పుడు అయిపోయింది. కంఫర్ట్ వాటర్లో జాడించిన బట్టలన్నీ ఆరేసానండి. ఇక్కడ ప్యాంట్లు వేసాను. ఇక్కడ అన్ని ఇంకా షర్ట్లు అవన్నీ చీరలు అందుకేసానండి. ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్కి వేసాను. అన్నీ ఆరేయడం అయిపోయిందండి. లాస్ట్ వరకు ఆరేసానండి. గాలి ఎక్కువ వీస్తూ ఉందండి. ఇక్కడ సర్కస్ వేస్తారంట నైట్కి 7 o'clockకి సర్కస్ అంటండి. గీతా సర్కస్ ఇక్కడ నైట్ ప్రారంభం అంట అండి. ఇక్కడంతా గుడారాలు వేశారు. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అంతా మొత్తం.